అని స్వరమెత్తి ఆయన్ను రమ్మని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా మీతో కూడా చెబుతూ ఉన్నారు నీవు నా దేవుని స్వరమెత్తి పిలవగలిగితే ఆయన నీ వినబోతూ ఉన్నాడు నీ స్వరమును వినబోతూ ఉన్నాడు నీ స్వరమును విన్న దేవుడు నిలచి నేను దాటిపోకుండా ఏది కోరుకుంటావో అది నీకు ఉన్నాడు ఏది ఆశపడుతావు నువ్వు దాన్ని చూడబోతూ ఉన్నావు దాన్ని ఉన్నావు నీవు ప్రభువును పిలచి నాకు ఇది కావాలి అని కోరుకో దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేతుడు హోసన్న వాగ్దాన అందరూ ఆహ్వానితులే మన సందేశ్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక పరిశుద్ధ గ్రంథంలో నుండి పద్దెనిమిదవ కీర్తన నలభై ఎనిమిదవ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచు చూడండి ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును భక్తుడైన ఈ కీర్తనకారుడు తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి ఈ మాట ఏ సందర్భంలో అతడు రాశారు అంటే శత్రువుల చేతిలో చిక్కుబడిపోయాడు శత్రువుల చేతిలో బంధించబడిపోయాడు విడదల పొందలేక నిస్సహాయ స్థితిలో పడిపోయిన సందర్భాలలో ఇక నా అనుకున్న ఏ ఒక్కరూ విడిపించలేరు అని తలంచిన క్షణములో దేవుని సన్నిధిలో చేరి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారు దేవా నేను శత్రువుల చేతిలో చిక్కుబడిపోయాను ఈ శత్రువుల చేతిలో నుంచి నీవు నన్ను తప్పించవా అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తే ప్రార్థన ఆలకించిన దేవుడు అతన్ని శత్రువుల చేతిలో నుండి విడిపించినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది ఇతడు విడిపించబడేదానికి శత్రువుల చేతుల నుంచి తప్పించబడేదానికి కారణం ఏంటి అంటే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకున్నాడు నన్ను విడిపించవా నన్ను తప్పించవా నాకు విడుదల కలగ చేయవా అని ప్రార్థన చేస్తే ప్రార్థన ఆలకించిన దేవుడు అతని శత్రువుల చేతులలో నుంచి విడిపించిన తరువాత స్థుతి గీతముగా స్తోత్ర గీతముగా మరల దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో అంటున్నాడు నా దేవుడు నా శత్రువుల చేతులలో నుండి నన్ను విడిపించాడు నిజమే దేవుని సంకల్పం దేవుని ఉద్దేశం ఏంటి అంటే నరములాడుతున్న ఏ నరుడు కూడా దేవుని పోలికలో చేయబడిన ఏ నరుడు కూడా ఒక్క మాటలో చెప్పాలి అంటే క్రీస్తు రక్తముతో కడగబడిన ఏ నరుడు కూడా బంధించబడిన స్థితిలో ఉండేదానికి ఆయన ఇష్టపడడు ఆయన సంకల్పం కానే కాదు బంధించబడి కుప్పగా కోల్చబడి కన్నీరు కార్చటం ఆయన ఉద్దేశం కాదండి ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఆయన చేతులతో చేయబడిన నరుడు ఆయన రక్తంతో కడగబడిన నరుడు స్వేచ్ఛగా ఉండాలి అని స్వేచ్ఛగా బ్రతకాలని ఎక్కడ కూడా బంధించబడకుండా ఏ చోట కూడా పట్టబడకుండా ఏ చోట కూడా చిక్కబడకుండా ఆయన చేతులతో చేయబడిన నరుడు స్వేచ్ఛగా ఉండాలి అని ఆయన సంకల్పం ఆయన చేతులతో చేయబడిన నరుడు స్వేచ్ఛగా బ్రతకాలి అని స్వేచ్ఛగా ఉండాలి అని ఆయన సంకల్పం ఆయన ఉద్దేశం అది కానీ ఈరోజున మానవుడు ఏదో ఒకచోట బంధించబడిపోయాడు ఏదో ఒక చోట చిక్కుబడి పోయాడు ఏదో ఒక చోట కట్టబడిపోయాడు నీవు కట్టబడిన స్థితిలో ఉండటం ఆయన ఇష్టపడే దేవుడు కాదు నీవు బంధించబడిన చోట నిలబడటం ఆయన ఉద్దేశమే కాదండి అందుకే మనం పరిశుద్ధ గ్రంథంలో ప్రారంభంలో చదివితే ప్రారంభంలో చక్కని మాట రాయబడింది దేవుడు ఒక ఏదేను తోటను సిద్ధపరిచారు ఆ ఏదేను తోటలో ఏదేను తోటను సేద్దపరచుటప్పును ఒక నరుణ్ణి దేవుడు నిర్మించాడు ఆ నరుణ్ణి ఆ ఏదేను తోటలో ఎలా ఉంచాడు అంటే స్వేచ్ఛగా తోట తోటంతా స్వేచ్ఛగా తిరగవచ్చు ఏదేను తోటలో ఉన్న ఏ వృక్ష ఫలమునైనా నువ్వు స్వేచ్ఛగా ఏ ఏదేను తోటలో ఉన్న ఏ జంతువులతోనైనా నువ్వు ఆడుకోవచ్చు వాటితో మాట్లాడుకోవచ్చు వాటితో నువ్వు నివసించవచ్చు అని మానవునికి ఎంత స్వేచ్ఛను ఇచ్చారు అంటే అంత స్వేచ్ఛను ఇచ్చారండి ఎందుకని అంటే ఆయన పోలికలో తయారు చేయబడిన వ్యక్తి స్వేచ్ఛగా ఉండాలని కోరుకున్నాడు కానీ ఆ స్వేచ్ఛను మానవుడు పోగొట్టుకొని ఆ స్వేచ్ఛను మానవుడు కాళ్ళతో తన్నుకొని ఒక చోట పట్టబడిపోయాడు తాతాను చేత్తులో చిక్కుబడిపోయాడు పాపము అనే దానిలో కట్టబడి పట్టబడి నిలిచిపోయి కన్నీరు కారుస్తున్నారు ఇప్పుడు దేవాతి దేవుడు ఆ పట్టబడిన మానవుని విడిపించాలి అని కట్టబడిన మానవునికి విడుదల కలగ చెయ్యాలని మరలా మానవుడు స్వేచ్ఛగా బ్రతకాలి అని మరలా మానవుడు స్వేచ్ఛగా ఆనందకరంగా గంతులు వేయాలని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట నా ప్రభు యేసుక్రీస్తు ఈ భూమినికి దిగువచ్చి యవ్వన రక్తాన్ని కార్చాడండి యవ్వన రక్తాన్ని ఎందుకు కార్చాడంటే పట్టబడిన వాడికి విడుదల కలుగున్నట్లుగా కట్టబడిన వాడిని బంధకాలు తెంపబడినట్లుగా ప్రతి వాడు స్వేచ్ఛగా మరల బ్రతుకున్నట్లుగా ఆయన ఈ భూమి మీద అడుగుపెట్టి యవన రక్తాన్ని కార్చి ఆయన మానవుని కొరకు ప్రాణము పెట్టి ప్రతి మానవుని స్వేచ్ఛగా బ్రతికించున్నట్లుగా ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి యవన ప్రాణాన్ని పెట్టాడు ఆ రక్తముతో కడగబడిన ప్రతి వ్యక్తి విడుదల పొందుతూ ఉన్నాడు ఆ రక్తముతో కడగబడుతున్న ప్రతి వ్యక్తి కట్లు తంపబడుతూ ఉన్నాయి ఆ రక్తముతో కడగబడుతున్న ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా ఆనందకరంగా అడుగులు వేయగలుగుతూ ఉన్నాడు ఆనందకరంగా సంతోషకరంగా సాగు వెళ్ళగలుగుతూ ఉన్నాడు ఆయన ఉద్దేశం అంత ఏంటి అంటే ఏ మానవుడు కట్టబడకూడదు ఏ మానవుడు శత్రువుల చేత పట్టబడకూడదు విడిపించినట్లుగా విడుదల పొందునట్లుగా ఆయన ఉద్దేశం అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సావకుడిగా నేను కూడా కోరుకొని మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే ఒకవేళ ఈనాటి వరకు నువ్వు దేనితో పట్టబడిపోయావో ఈనాటి వరకు దేనితో కట్టబడిపోయావో పట్టబడి విడుదల పొందలేక కట్టబడి విడుదల పొందలేక ఒకవేళ నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో ఇక నాకు విడుదల ఉండదా ఇక నాకు విడుదల కలగదా అని నిస్సాయ స్థితిలో నువ్వు పడిపోయి ఉన్నావేమో భయపడవలసిన అక్కర్లేదు ఆ రోజు ఆ భక్తుని శత్రువుల చేతుల నుంచి విడిపించినట్లుగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీ శత్రువుల చేతులు అన్నింటిలోంచి నా దేవుడు మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నాడు నీకు నీ కుటుంబానికి నీకు నీ వ్యక్తిగత జీవితానికి నీకు నీ పిల్లలకు విడుదల మొదలయ్యింది విడిపించే దేవుడు నీతో కూడా ఉండబోతూ ఉన్నాడు నేను విడిపించుటకు ఆయన నీ దిగిరాబోతూ ఉన్నాడు ఎక్కడ నీవు పట్టబడి పోయినా ఆ చోట నుంచి నా దేవుడు మీ కుటుంబాలన్నింటినీ ఉన్నారు నిశ్చయముగా కట్టబడి కన్నీరు కారుస్తున్నావేమో పట్టబడి వేదన చెందుతున్నావేమో భయపడవలసిన అక్కరే లేదండి ఈ దినము నుండి ఆ దేవుడు నీ కుటుంబాన్ని విడిపించుటకు ఆయన నీ యొద్దకు దిగి రాబోతూ ఉన్నారు అందుకే దేవుని వాక్యంలో కూడా రాయబడిన మాట ఏంటే తెలుసా ఈ స్వాతంత్రం యేసుక్రీస్తు వలన మనకు కలిగను అంటే స్వాతంత్రం అంటే విడుదల ఎవరి వలన కలుగుతుంది వాక్యం అంటుంది ప్రభు అయిన యేసు క్రీస్తు వలన విడుదల ఎవరి వలన కలుగుతుంది ప్రభువైన యేసు క్రీస్తు వలన విడుదల కలుగుతుందని వాక్యం సెలవిస్తుందండి నా ప్రభు అయిన యేసు క్రీస్తు నీ కష్టములోంచి విడిపించబోతూ ఉన్నాడు నీ నష్టములోంచి నిన్ను ఉన్నాడు నీ కష్టములో నుండి నీ నష్టములో నుండి నీ బాధలో నుండి నీ కన్నీరులో నుంచి నా ప్రభు అయిన యేసు క్రీస్తు మిమ్మల్ని అందరినీ ఉన్నారు మిమ్మల్ని అందరినీ తప్పించబోతూ ఉన్నారు ఇక మీదట నీ కుటుంబానికి ఏ బంధకాలు వేయబడకుండా ఏ సంఖ్యలు వేయబడకుండా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ విడిపించునుగాక అందుకే మరొక చోట కూడా రాయబడిన మాట ఏంటంటే లూకాసు వార్తలు ఒక శ్రేష్టమైన మాట రాయబడింది ఆయన నన్ను అభిషేకించి ఉన్నారు చెరులోనున్న వారికి విడుదల కలగ చేయుటకు అంటే యేసుక్రీస్తు వలన ఏం కలుగుతుందంటే చెరలో నుంచి విడుదల ఏ చెర పాపం అనే చెర కావచ్చు ఏ చెర బంధకాలు అనే చెర కావచ్చు ఏ చెరా ఆర్థిక ఇబ్బందులు అనే చెర కావచ్చు ఏ చెర శ్రమ అనే చెర కావచ్చు ఏ చర సమస్యలు అనే చర కావచ్చు ఏ చరలో నువ్వు చెక్కబడిపోయినా నా ప్రభు ఈ దినాన ఆ నుంచి నిన్ను విడిపించబోతూ ఉన్నాడు ఈ దినాన నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ చరవలో నీవు ఉన్నా ఆ చరలో నుండి నా దేవుడు నిన్ను తప్పించబోతూ ఉన్నారు నీ ఆర్థిక సమస్య అనే చరలో నుంచి నీకు విడుదల ఉంది నీ సమస్య అనే చర్యలో నుంచి నా దేవుడు నీకు విడుదల కలగ ఉన్నాడు నీ అనారోగ్యం అనే చర్యలో నుంచి నా ప్రభు విడిపించబోతూ ఉన్నారు ఇక మీదట ఏ చర నీ కుటుంబాన్ని ఆవరించకుండా ఏ చెరలో నీవు నలపబడకుండా నా దేవుడు మీ చరలన్నింటిలోంచి విడుదల కలగచేయునుగాక మీ చరలన్నింటిలోంచి నా దేవుడు తప్పించునుగాక అలాంటి శత్రువులు ఒకవేళ నీ చుట్టుముట్టినా ఆ శత్రువుల చేతులల్లో నుండి క్రమ అనే శత్రువు కావచ్చు ఆర్థిక ఇబ్బందులు అనే శత్రువు కావచ్చు సమస్యలు అనే శత్రువు కావచ్చు ఆవేదనలు అనే శత్రువు కావచ్చు ఏ శత్రువుల చేతిలో నలపబడి కన్నీరు కారుస్తున్నావో ఏ శత్రువుల చేతిలో చిక్కబడి బయటికి రాలేక వేదన చెందుతున్నావో నీకే శుభవార్త ఈ దినము నుండి అన్ని విషయాలు నీకు విడదల మొదలవబోతూ ఉంది విడిపించే దేవుడు నీతో కూడా అడుగులు వేయబోతూ ఉన్నాడు నిన్ను విడిపించి ఆనందకరమైన చోట నా ప్రభువైన యేసుక్రీస్తుని నిలబెట్టబోతూ ఉన్నాడు నీ గుండెకు తగిలిన గాయములో నుంచి విడిపించబడలేకపోతున్నావా నీ శరీరమునకు తగిన గాయములో నుంచి విడదల పొందలేకపోతున్నావా నీ కుటుంబానికి తగిలిన గాయములో నుంచి విడదల పొందలేకపోతున్నావా విడదల మొదలయ్యింది విడదల మొదలయ్యింది ఈ మాటలు వినుచూ ఉండగానే ఈ మాటలు వినుచూ ఉండగానే నా ప్రభు అని యేసు క్రీస్తు అన్నిటిలలోంచి మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నాడు విడిపించబోతూ ఉన్నాడు విశ్వసించండి ఈ రోజు నా దేవుడు నన్ను విడిపించబోతూ ఉన్నాడు ఈ రోజు నా దేవుడు నన్ను తప్పించబోతూ ఉన్నాడు అని విశ్వసించండి విశ్వసించిన నీ వ్యక్తిగత జీవితంలో నీ కుటుంబంలో నీ పిల్లల మధ్య నీవు ఉన్న చోట నా దేవుడు అన్ని విషయాల్లో విడుదల కలగ ఉన్నాడు విడుదల కలగ ఉన్నాడు విడిపించగలిగిన దేవుడు నీతో నిలిచి అన్ని విషయాలు నీకు సంతోషాన్ని కలగ ఉన్నాడు అన్ని విషయాలు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు ఇక నేను బయటికి రాలేను అనే సందేహం వద్దు ఇక నేను ఈ సమస్యల నుంచి బయటపడలేను అనే ఆవేదన నీకు అక్కర్లేదు ఈ సమస్యలో నుండి నేను ఇక బయటికి రాలేను అనే ఆలోచన నీకు అవసరం లేదు నా ప్రభు బయటికి రాలేను అనుకున్న చోటే నేను బయటికి తీసుకుని రాబోతూ ఉన్నాడు విడుదల పొందలేను అనుకున్న చోట నుండే నా దేవుడు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు విడిపించగలిగిన ఏకైక దేవుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు నా ప్రభు యేసుక్రీస్తు ఎందుకని ఆయనను విడిపించగలిగిన దేవుడు అంటే నీ కొరకు ప్రాణము పెట్టిన దేవుడు నీవు పడి ఉన్న చోటకి దిగువచ్చిన దేవుడు నీ కొరకు ఎవరిన రక్తాన్ని చిందించిన దేవుడు ఆ దేవుడు తప్ప ప్రపంచంలో ఎవ్వడు నేను విడిపించలేడు ఆ దేవుడు తప్ప ప్రపంచంలో ఎవ్వడు నీకు విడుదలను కలగ చేయలేడు ఆ దేవుడు ఈ ఉదయకాలం నీతో చెబుతూ ఉన్నాడు నీ శ్రమంలో నుంచి నేను నిన్ను విడిపించబోతూ ఉన్నాను నీ ఆర్థిక ఇబ్బందుల మధ్యలోంచి నేను విడిపించబోతూ ఉన్నాను నీ సమస్యల మధ్యలోంచి నేను విడిపించబోతూ ఉన్నాను నీ కుటుంబంలో చల రేగుతున్న ఆటు పోటుల మధ్యలోండి నేను నిన్ను విడిపించబోతూ ఉన్నాను అసమాధానములో నుంచి నేను నిన్ను విడిపించబోతూ ఉన్నాను అని నా ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట ఇస్తున్నాడు మాట ఇచ్చిన తప్పక నీ కుటుంబం పట్ల నా ప్రభు అని ఏ గాక నెరవేర్చునుగాక ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకోండి నేను విడుదల పొందాలయ్యా నేను తప్పించబడాలయ్యా నేను ఆనందకరంగా అడుగులు వేయాలయ్యా శత్రువుల చేతిలో చిక్కుబడకూడదయ్యా అని ప్రార్థన చేసుకోండి ఒక సేవకుడిగా నేను కూడా మీ విడుదల కొరకు మీరు తప్పించబడినట్లుగా నేను కూడా మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నిజమే శత్రువుల చేతుల నుంచి మా పితరులను విడిపించి తప్పించినట్లుగా ఎందరైతే ఏ శత్రువుల చేతులో చుక్కబడిపోయి ఉన్నారో ఈ దినము నుండి వీరికి విడుదలను వీరు మొదలు పెట్టినందుకు ఐమిక స్తోత్రం నాయన విడిపించడం మొదలు పెట్టినందుకు విడుదల స్తోత్రం గాక కలుగునుగాక కలుగును కలుగునుగాక ఈ ప్రజలు ఏ కష్టంలో ఏ బాధలో ఏ వేదనలో ఏ కన్నీరులో నిలిచి ఉన్నప్పటికీ వీరి సమస్యల మధ్యలో నుంచి విడిపించబడినట్లుగా మీరు సహాయం చేసి ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని ఏసు నామములో అడిగి వేడుకొనొచ్చు నాము తండ్రి ఆమెన్ దినమంతా నా దేవుడు మీ సమస్యల మధ్యలో నుంచి మిమ్మల్ని అందరినీ విడిపించి ఆనందకరంగా మిమ్మల్ని తీసుకొని వెళ్ళును గాక ఆమెన్